శ్రీ గణేశాయ నమః. శ్రీ గురుభ్యో నమః. శ్రీ రామచంద్ర పరబ్రహ్మణే నమః. హలో పిల్లలు, నేను ఎక్కడి వరకు చెప్పుకున్నాం మనం కథ? ఆంజనేయ స్వామి అంటే హనుమంతుడు లంకా నగరం మొత్తం వెతికి వెతికి సీతమ్మ ఎక్కడా కనిపించకపోయేసరికి బాధపడతాడు. చివరికి అశోకవనంలో సీతమ్మని చూస్తాడు. అప్పుడు త్రిజటా స్వప్నం కూడా వింటాడు కదా, అక్కడ రావణాసురుడు రావడం. సీతాదేవికి ఇంకా 2 నెలలు టైం ఇస్తాడు కదా రావణాసురుడు, 2 నెలల్లో నాతో పెళ్లి ఒప్పుకోవాలి, లేదంటే నేను నిన్ను చంపిస్తాను అని ఆ మాటలు వింటాడు. త్రిజట స్వప్నాన్ని కూడా వింటాడు. వాళ్ళందరూ పడుకునేంత వరకు ఆ చెట్టు మీద, ఆ సింసుప వృక్షం మీదే అలాగా కూర్చొని ఆ రాక్షసులందరూ పడుకున్నాక, ఆడ రాక్షసులందరూ పడుకున్నాక మెల్లిగా సీతమ్మతో ఎలాగైనా మాట్లాడాలి, నన్ను కానీ ఒక్కసారి చూస్తే భయపడుతుంది, రావణాసురుడే ఇలా మాయా రూపంలో వచ్చాడు అనుకుంటుంది, అందుకని ఈ చెట్టు మీదే కూర్చొని రాముడి గురించి నేను అన్ని విషయాలు చెప్తాను, అప్పుడు నేను రామదూతని అని ఆవిడ నమ్ముతుంది అని అనుకుంటాడు కదా. అనుకొని రాముడి గురించి అన్ని విషయాలు చెప్తాడు. సుగ్రీవుని కలవడం, వీళ్ళు ఇలాగా హనుమంతుడు సముద్రాన్ని దాటి రావడం, ఇవన్నీ చెప్తాడు. అవునా? చెప్తే అప్పుడు సీతమ్మ చూస్తుంది. చూసి మొత్తానికి ఆవిడ రాముడు ఎలా ఉంటాడు, లక్ష్మణుడు ఎలా ఉంటాడో అవన్నీ అడిగి తెలుసుకొని వచ్చినవాడు ఈ హనుమ రామదూతే అని నమ్ముతుంది. అవునా? నిన్న అక్కడ వరకు తెలుసుకున్నాం. 100 యోజనాలు దాటి వచ్చావంటే హనుమ నువ్వు మామూలు వానరానివి కాదు, నువ్వు గొప్ప వీరుడివే అని అంటుంది కదా. అయితే సీతమ్మ అడుగుతుందనమాట, ఏమని హనుమతోటి, హనుమ రాముడు ఎలా ఉన్నారు, నేను కనిపించడం లేదు కదా, దిగులు పడుతున్నారా ఏంటి? అలాగే కౌసల్యమాత గురించి, సుమిత్ర గురించి, భరతుడి గురించి, వీళ్ళందరి గురించి, కౌసల్య సుమిత్ర అత్తగారులు అవుతారు కదా సీతమ్మకి, వాళ్ళ గురించిన వివరాలు, అలాగే భరతుడు, శత్రుఘ్నుడు వీళ్ళందరి గురించిన మంచి చెడ్డలు అవన్నీ తెలుస్తున్నాయా రాముడికి అని అన్నీ అడుగుతుందనమాట. అడిగి రాముడు ఎప్పుడు వస్తాడు నన్ను కాపాడడానికి, ఎందుకు ఇంకా రాలేదు, ఇన్ని రోజులు అయిపోయినా అని అంటుంది. అంటే హనుమ అంటాడనమాట, అమ్మా రామయ్య నువ్వు లేకపోవడంతో చాలా బాధపడుతున్నారమ్మా, నువ్వెక్కడున్నావో తెలియలేదు అతనికి, అందుకే ఇన్ని రోజులు పట్టింది, అసలు నువ్వు ఇక్కడున్నావు అని తెలిస్తే ఎప్పుడో ఇక్కడికి వచ్చేసి ఉండేవారు, ఆ రావణాసురుడిని చంపేసి నిన్ను తీసుకెళ్ళి ఉండేవాడు మా రాముడు, కానీ నువ్వు తెలియలేదు, అందుకే మమ్మల్ని అందరినీ పంపించారు, మేమందరం వెతగ్గా వెతగ్గా ఇప్పటికీ నీ జాడ మాకు తెలిసింది అని. అంటే అప్పుడు సీతమ్మ అంటుందన్నమాట, ఎప్పుడు వస్తాడో ఏంటో రాముడు, నన్ను ఇక్కడికి రావణాసురుడు తీసుకొచ్చేసాడు. తీసుకొచ్చి వెంటనే ఏమన్నాడంటే, నీకు 1 year time ఇస్తున్నాను, ఆ 1 ఇయర్లో ఎలాగైనా నన్ను పెళ్లి చేసుకోవడానికి నువ్వు ఒప్పుకోవాలి, ఏడాది సమయం అందుకే నీకు ఇస్తున్నాను అని నాకు చెప్పాడు. అప్పటికే 10 months అయిపోయాయి అనమాట. ఇప్పటికంటే రావణాసురుడు ఎత్తుకొచ్చేసి ఎన్ని నెలలు అయింది? 10 months అయిపోయింది. ఇంకా 2 months కదా మిగిలి ఉన్నాయి. ఆ 2 months టైమే కదా ఇందాక రావణాసురుడు ఇచ్చాడు. ఇంకా 2 నెలలే మిగిలాయి. హనుమ, రావణాసురుడికి విభీషణుడు అనే ఒక తమ్ముడు ఉన్నాడు. అతను చాలా మంచివాడు. అతను రావణాసురుడికి చెప్పాడు, ఇలాగ నన్ను తీసుకురావడం తప్పని, నన్ను తిరిగి రాముడి దగ్గరికి పంపించమని. అయినా సరే రావణాసురుడు ఆ మాటల్ని వినడం లేదు అని ఆవిడ చెప్పి బాధపడుతుందన్నమాట. అంటే హనుమ ఆవిడ్ని ఓదారుస్తాడమ్మా, రాముడు అతి త్వరలో ఇక్కడికి వస్తాడు, కానీ నువ్వు అసలు ఇంత బాధపడుతున్నావు కదా, నీకు నేను ఇప్పుడే కావాలంటే ఇక్కడి నుంచి నేను తీసుకెళ్ళిపోతాను, నిన్ను రాముడి దగ్గరికి చేరుస్తాను. ఎలాగా అని ఆలోచిస్తున్నావా? నువ్వు నా వీపు మీద ఎక్కి కూర్చో అమ్మా, ఈ సముద్రాన్ని నేను చిటికలో దాటేస్తాను. నిన్నేంటి కావాలంటే ఈ లంకా నగరాన్ని మొత్తాన్ని నేను రావణుడితో సహా తీసుకెళ్ళి రాముడి ముందు నిలబెట్టగలనమ్మా. రామచంద్రుడు నిన్ను చూసి ఎంతో సంతోషిస్తాడు. రా అమ్మా, నా వెనకాతలు నా వీపు మీద కూర్చో, ఇక్కడ ఎవ్వరికీ తెలియకుండానే నేను నిన్ను తీసుకెళ్ళిపోతాను, ఎలా అయితే వచ్చానో అలాగే తీసుకెళ్ళిపోతాను అని అన్నట్ట. ఈ మాటలు విని సీతమ్మ సంతోషించిందంట. కానీ నవ్వుతూ హనుమతో అందిట, హనుమ, నువ్వు నన్ను ఎలాగా ఈ సముద్రాన్ని దాటించగలవు? నువ్వేంటి సరదాగా అంటున్నావా ఏంటి? నువ్వేమొచ్చి చూస్తే ఇంత చిన్నవాడిలా ఉన్నావు. అవునా హనుమ ఎలాగ చిన్నగా బొటన్ వేలంత చిన్నగా మారిపోయి కదా చెట్టు మీద కూర్చున్నాడు, ఆ రూపంలోనే కదా దిగాడు, అలాగే మాట్లాడుతున్నాడు. అవునా నువ్వు చూస్తే ఇంత చిన్నగా ఉన్నావు, నువ్వేమొచ్చి నన్ను ఎత్తుకొని తీసుకొని వెళ్తానంటున్నావు, అంత చిన్న శరీరంతో నన్ను ఎలా తీసుకెళతావు అని అడిగిందంట. సరదాగా అంటున్నాడేమో హనుమ, నీ కోతి బుద్ధికి పోనించుకున్నావు కాదు అని అన్నదిట సరదాగా. అనేసరికి హనుమ అన్నట్ట, అమ్మ నా నిజస్వరూపాన్ని నువ్వు చూడు అని పెద్దగా మామూలుగా ఆయన ఎలా ఉంటాడో అలా అయ్యాడు. ఇంకా చూడమ్మా అని ఇంకా పెద్దగా, ఆయన పెద్దగా కూడా పెరగలడు కదా, పెద్ద పర్వతంలాగా మేరు పర్వతం అంత పెద్దగా ఎదిగేట. అమ్మ ఇప్పుడు చూసావా అమ్మా, నిన్నే కాదు లంకా నగరాన్ని మొత్తాన్ని నేను తీసుకెళ్ళిపోగల శక్తి నాకున్నదని నువ్వు నమ్ముతావా అమ్మా అన్నట్ట. అనేసరికి సీతమ్మ అందిట, హనుమ నీ శక్తి నీ గొప్పదనము నాకు తెలిసాయి, నువ్వు సాధారణ వానరుడివి కాదు కాబట్టే నువ్వు 100 యోజనాలు దాటి ఇక్కడికి వచ్చావు. రాముడు నీ ఉంగరాన్ని కూడా ఇచ్చి పంపించాడంటే అతనికి నీ మీద ఎంతో నమ్మకం ఉందని నాకు తెలుస్తోంది.
నువ్వు చెప్పింది బాగుంది, నువ్వు నన్నేంటి లంకనే నువ్వు తీసుకెళ్ళిపోగలవు ఇక్కడి నుంచి రాముడు ముందుకి, కానీ అది సరైన పద్ధతి కాదు. రాముడే ఇక్కడికి రావాలి, నన్ను తీసుకొచ్చిన రావణాసురుడికి బుద్ధి చెప్పాలి, ఆ రావణాసురుడిని చంపి నన్ను తీసుకువెళ్ళడమే రామచంద్రుడికి అలాగే నాకు మా ఇద్దరికి కూడా మర్యాద హనుమ అని చెప్తుంది. చెప్పి నువ్వు త్వరగా వెళ్ళు, రాముణ్ణి లక్ష్మణుణ్ణి ఇక్కడికి త్వరగా రమ్మని చెప్పు అంటుంది. అంటే హనుమ అంటాడు, అవునమ్మా నువ్వు చెప్పింది నిజమే, నీ మాటలన్నీ నేను రాముడికి చెప్తాను. సరే, ఎలాగైతే రాముడు ఉంగరాన్ని ఇచ్చారో అలాగే నువ్వు కూడా ఏదైనా ఒక గుర్తుగా నాకు ఇవ్వమ్మా, నేను కలిసినట్టు నేను రాముడికి అది చూపిస్తాను అని అంటాడు. అంటే సీతమ్మ ఏమంటుందో తెలుసా? సరే హనుమ, నీకు నేను ఒక వస్తువు ఇస్తాను, కానీ దాంతోపాటు నువ్వు ఇంకొక విషయాన్ని కూడా రాముడికి చెప్పు అంటుంది. అని ఏం చెప్తుందో తెలుసా? ఒకప్పుడు మేము వనవాసానికి కొత్తగా వచ్చినప్పుడు వచ్చారు కదా అయోధ్య నుంచి వనవాసానికి, అప్పట్లో ఒకసారి వాళ్ళు అడవిలో ఒక చెట్టు కింద కూర్చున్నప్పుడు కాకాసురుడు అని వాడు కాకి రూపంలో ఉంటాడు ఒక రాక్షసుడు. వాడు ఏం చేసేట, సీతమ్మ దగ్గరకు వచ్చేసి సీతమ్మని పొడుస్తున్నట్ట ముక్కుతో. ఆ ముక్కుతో పొడిచి ఆవిడ మాంసాన్ని తినాలని చూస్తున్నట్ట ముక్కుతోటి. అలా చేస్తూ ఉంటే ఎన్నిసార్లు తరిమేసినా కూడా మాటి మాటికి మాటి మాటికి ఆ కాకి వస్తూనే ఉందిట, సీతమ్మని పొడుస్తూనే ఉందిట. అది చూసి సీతమ్మకు కూడా చాలా ఇబ్బందిగా ఉంది, నొప్పెట్టేస్తున్నది ఆ కాకి వచ్చి పొడిచేసరికి. రాముడికి కోపం వచ్చిందంట. ఏం చేశాడో తెలుసా? వెంటనే ఆ పక్కనే ఒక దర్భ ఉంటే తీసేట. దర్భ అంటే అది కూడా గడ్డి లాంటిదే కానీ స్ట్రాంగ్గా షార్ప్గా ఉంటుంది. ఆ దర్భని తీసి మంత్రాన్ని చదివి కాకి మీదకి విసిరట, ఒక బ్రహ్మాస్త్రంలాగా. అంతే, అది ఒక అస్త్రంలాగా మారిపోయింది, పవర్ఫుల్ వెపన్ లాగా కాకిని వెంటబెట్టిందంట. ఆ కాకి ముల్లోకాలు తిరిగిందంట. ఎక్కడికి వెళ్ళినా కూడా ఆ వెనకాతల ఈ అస్త్రం ఆ కాకిని వెంట పెడుతోందట. తిరిగి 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 ఇంకా చివరికి ఆ కాకి రాముడి దగ్గరికే వచ్చి రాముణ్ణి శరణు వేడిందిట. సీతమ్మకి సారీ చెప్పి రాముణ్ణి శరణు వేడిందట, నన్ను రక్షించు, నా వల్ల తప్పయింది అని. అప్పుడు రాముడు, సరే మరి ఈ బ్రహ్మాస్త్రం మరి వెనక్కి తీసుకోవడం అవ్వదు, ఒకసారి వేసిన తర్వాత సరే నీ ప్రాణాన్ని ఇవ్వనంటున్నావు కదా, మరి నువ్వు ఏంటి ఇస్తావు చెప్పు అంటే, అయితే సరే ఆ అస్త్రాన్ని నా కంటి మీదకి వెయ్యి అందిట. అంటే అస్త్రం ఒకసారి వేసిన తర్వాత దాన్ని మళ్ళీ వెనక్కి తీసుకోకూడదు అనమాట. కాబట్టి ఇంకేమవుతుంది, కన్ను ఇచ్చిందనమాట.
కుడి కన్ను, ఆ కాకి కుడి కన్ను ఆ అస్త్రంతో పోతుంది. అలాగా నన్ను కాకి ఇబ్బంది పెడితే, నా కాకాసురుడు ఇబ్బంది పెడితేనే బ్రహ్మాస్త్రాన్ని వేశావు, వాడి పని పట్టావు. మరి రావణాసురుడు ఇప్పుడు నన్ను ఏకంగా ఎత్తుకొని వచ్చేసాడు, ఇంకా ఎందుకు రామయ్య రావడం లేదు, తొందరగా రా అని నేను చెప్పానని చెప్పు రామయ్యకి అని చెప్పిందిట సీతమ్మ. చెప్పి ఆవిడ దగ్గర చూడామణి అని తల దగ్గర పెట్టుకుంటారనమాట. అది ఒక జ్యువెల్ ఆభరణం. అది తీసి రాముడికి ఇస్తుంది. రాముడికి కాదు సారీ, అది తీసి హనుమకి ఇస్తుంది. హనుమ, ఈ చూడామణిని నువ్వు తీసుకెళ్ళి రామయ్యకి నా గుర్తుగా చూపించు అని. అప్పుడు అది తీసుకుంటాడు. తీసుకొని హనుమ అంటాడు, అమ్మా నువ్వు చెప్పిన మాటలన్నీ నేను చెప్తాను, కానీ నువ్వు బాధపడకమ్మా, రాముడికి నువ్వు ఎక్కడున్నావో తెలియదు కాబట్టి ఇప్పటి వరకు రాలేదు, నువ్వు ధైర్యంగా ఉండు అని. సీతమ్మ అంటుంది, త్వరగా రమ్మనమని చెప్పు, 2 నెలలు అన్నాడు కదా రావణాసురుడు, 2 నెలలు కాదు కదా, నేను నెల రోజులు కూడా నేను ఉండలేను, తొందరగా రమ్మనమను రామయ్యని అంటుంది. సరే అమ్మా అని హనుమంతుడు ఏం చేస్తాడు, సీతమ్మకి నమస్కరించి ఆ చూడామణిని పెట్టుకొని దగ్గర ఆవిడ దగ్గర నుంచి సెలవు తీసుకుంటాడు. అక్కడి నుంచి వెళ్తూ ఏమనుకుంటాడో తెలుసా హనుమంతుడు, అసలు ఇక్కడ రావణాసురుడు రాక్షసులకి ఎంత బలం ఉందో నేను తెలుసుకోవాలి, తెలుసుకుంటే మన శత్రువులకి ఎంత బలం ఉందో తెలుసుకుంటే ఆ విధంగానే కదా ఏంటి ప్లాన్ చేసుకోవచ్చు, ఎలా యుద్ధం చేయాలి ఏంటి అని. కాబట్టి వీళ్ళకి ఎంత బలం ఉందో నేను తెలుసుకుంటాను ఈ రాక్షసులకి అని. ఎలా తెలుస్తుంది, ఈ అశోకవనాన్ని నేను నాశనం చేసిద్దాం, పాడు చేసిద్దాం, అప్పుడు వస్తారు కదా రాక్షసులు, వాళ్ళతో ఫైటింగ్ చేస్తాను కదా, అప్పుడు వీళ్ళ శక్తి తెలుస్తుంది అనుకున్నట్టు. అనుకొని అంత అందమైన అశోకవనంలో రకరకాల చెట్లు, పళ్ళ చెట్లు, పూల చెట్లు ఇవన్నీ ఉన్నాయి కదా, అవన్నీ పెకిలించడం మొదలెట్టేట, తీసేయడం మొదలుపెట్టేట. అక్కడ మంచి మంచి చిన్న చిన్న సరస్సులు అంటే పాండ్స్ అంటారు, వాటర్ పాండ్స్, అవన్నీ పాడు చేసేస్తున్నట్టు, చెట్లను ఎత్తేస్తున్నట్ట. అక్కడ మంచి మంచి మందిరాలు లాంటివి ఉంటాయి కదా, అంటే చిన్న చిన్నవి, అవన్నీ తీసేస్తున్నట్ట, ఆ స్తంభాలని కూడాను అవన్నీ పాడు చేసేస్తున్నాడు అనమాట. మందిరాలు అంటే గుళ్ళు కాదు నా ఉద్దేశంలో, చూడండి పార్కుల్లోని వాటిలోని పెడుతూ ఉంటారు కదా చిన్న చిన్న ప్లేసెస్ లాంటివి, స్తంభాలతోటి వాటితోటి కూర్చోవడానికి, అలాంటివన్నీ కూడా తీసేసి పాడు చేసేస్తున్నాడు అనమాట హనుమంతుడు. అవి ఈ శబ్దాలన్నీ వినేసరికి ఈ రాక్షసులు ఉన్నాయి కదా, ఆడ రాక్షసులు, వీటన్నిటికీ తెలివి వచ్చిందంట. చుట్టూ కాపలా ఉన్న రాక్షసులు కూడా వచ్చాయట. కొంతమంది రాక్షసులు పరిగెట్టుకుంటూ వెళ్ళి హనుమకి ఇలాగా ఇలా ఎవరి దగ్గరికి వెళ్ళారు పరిగెట్టుకుంటూ, రావణాసురుడి దగ్గరికి వెళ్ళారనమాట. చెప్పడానికి ఇలాగా ఒక వానరం వచ్చేసింది, అశోకవనాన్ని మొత్తం నాశనం చేసేస్తున్నదని రావణాసురుడి దగ్గరికి వెళ్ళి చెప్పారట. మీకెంతో ఇష్టమైన అశోకవనం మొత్తాన్ని ఆ వానరం నాశనం చేసేస్తున్నది. ఒక్క సీతమ్మ ఉన్న సింసుప వృక్షం కిందనున్నారు కదా సీతమ్మ, ఒక్క ప్లేస్ తప్పించి మొత్తం అశోకవనం అంతా నాశనం చేసేస్తున్నారు అనేసరికి రావణాసురుడికి చాలా కోపం వచ్చిందంట. కళ్ళు పెద్దవిగా చేసేట. వెంటనే చాలా పవర్ఫుల్ రాక్షసులు కింకరులు అని ఆ కింకరుల్ని, ఆ పవర్ఫుల్ రాక్షసుల్ని వెంటనే పిలిచేట. పిలిచి ఎవరు వెళ్ళి ఆ కోతి ఎవరో వచ్చి అశోకవనాన్ని నాశనం చేస్తున్నది, ఆ కోతిని పట్టుకురండి అన్నట్ట. వీళ్ళు ఎంతమంది తెలుసా? బోల్డు మంది, 80,000 అంట పవర్ఫుల్ కింకర్లు. వాల్మీకి రామాయణంలో రాసింది 80,000 మెంబర్స్ అంట. ఆ కింకర్లు పెద్ద పెద్ద పొట్టలు, పెద్ద పెద్ద కోరలు, భయంకరమైన రూపాలతోటి పెద్ద పెద్ద ఆయుధాలు అంటే వెపన్స్ పట్టుకొని అశోకవనం వైపుకి వెళ్ళారనమాట. వెళ్ళి ఈ హనుమంతుడిని పట్టుకోవాలని చూశారట. వాళ్ళందరూ హనుమంతుడి చుట్టూ చేరారట. చేరి హనుమంతుడి మీద పడబోయేసరికి హనుమంతుడికి ఎంత బలం ఉంటుంది, ఆయన వీళ్ళందరితోటి ఫైటింగ్ చేయడం మొదలుపెట్టారట. వీళ్ళందరినీ కొట్టేస్తున్నాడు అనమాట. హనుమంతుడు ఇంకా పెద్దగా శరీరాన్ని ఆయన ఎంత పెద్దగా కావాలంటే అంత పెద్దగా చేసేసుకోగలడు కదా, అలా పెద్దగా చేసేసుకొని వాళ్ళందరినీ కొట్టేస్తున్నట్ట. గట్టిగా అరుస్తున్నట్ట మధ్యలో, జయము జయము రామయ్య తండ్రి, జయము జయము లక్ష్మణ, జయము సుగ్రీవ అని గట్టిగా అరుస్తూ వాళ్ళందరినీ కొట్టేట. నేను వాయుపుత్ర హనుమను, నేను వాయుపుత్ర హనుమను రామబంటుని, 1000 మంది రావణాసురులు వచ్చినా నన్నేం చేయలేరు, ఈ లంకా నగరాన్ని నేను సర్వనాశనం చేస్తానని అన్నట్టు గట్టిగా వాళ్ళందరితో. చాలా భయంకరమైన యుద్ధం జరిగింది కదా. కొంతమంది అయితే పారిపోయారట కింకర్లు కూడా రావణాసురుడి దగ్గరికి చెప్పడానికి. మిగతా కింకర్లు అందరినీ కూడా చంపేస్తున్నట్ట హనుమంతుడు. అంత బలమైన వాడు అంతగా రావణాసురుడి దగ్గరికి వెళ్ళి చెప్పేట కొంతమంది, మా వల్ల అవ్వడం లేదు, వాడికి ఎంత బలం ఉన్నదో, చాలా బలవంతుడు అని. అంటే రావణాసురుడు ఇంకా పంపించట. సేనాధిపతులు వాళ్ళందరూ ఉంటారు కదా, వాళ్ళందరూ వెళ్ళారట. ఎవ్వరూ కూడా హనుమని పట్టి బంధించలేకపోతున్నారట. తర్వాత రావణాసురుడికి ఒక కొడుకున్నట అక్షుడు అని. వాడు కూడా చాలా మంచి వీరుడు అనమాట. విలువిద్య అంటే ఆర్చరీ బాగా తెలుసు. వాడిని పంపించట అక్షుణ్ణి. వాడు 8 గుర్రాల రథం మీద ఆకాశంలో ఎగురుతాయన్నమాట ఆ గుర్రాలు, వాటి మీద వెళ్ళాట. హనుమకి మంచిగా ఏంటి ఎదురు నిలిచేట. వాడి శక్తిని చూసి హనుమ కూడా ముచ్చట పడ్డాట. ఎందుకంటే చిన్నవాడే ఆ అక్షుడు, ఇంత చిన్నవాడు నన్ను బాగా నిలువరిస్తున్నాడు, నన్ను బాగా స్టాప్ చేస్తున్నాడు అని అనుకున్నట్ట హనుమ.
కానీ మరి వాడిని చంపబుద్ధి కాలేట హనుమకి. కానీ మరి శత్రువు కదా, ఎలాగా? ఇంకా తప్పక ఆ అక్షుణ్ణి కూడా పట్టుకొని గిరగిరా గాల్లోకి తిప్పి నేల మీద పడేశాట. పాపం అక్షుడు చనిపోయాడు. అది చూసి రాక్షసులందరూ ఇంకా భయపడిపోయారట. పరిగెట్టుకుంటూ రావణాసురుడి దగ్గరికి వెళ్ళి జరిగింది చెప్పారట. చెప్పేసరికి చాలా బాధపడ్డట రావణాసురుడు, పాపం కొడుకు పోయాడని. కానీ ఇంకా కోపం వచ్చింటే ఎలాగైనా సరే ఆ వానరాన్ని పట్టుకోవాలి అని ఇంకో కొడుకున్నాడు. ఎవరు? రావణాసురుడికి ఇంద్రజిత్తు అని, చాలా బలవంతుడు, మాయావి కూడా, బోల్డని మాయలు తెలుసు. ఆ ఇంద్రజిత్తు ఈ పేరు మీరు గుర్తుంచుకోండి. మేఘనాథుడు అని కూడా అంటారు. చాలా ఇంపార్టెంట్ పర్సన్ ఇన్ రామాయణ అనమాట. తర్వాత కూడా వస్తారు యుద్ధం జరిగినప్పుడు కూడా ఇంద్రజిత్తు పేరు గుర్తుంచుకోండి. రావణాసురుడి కొడుకు. వాడికి ఎంత బలం అంటే బలంలోని శక్తిలోని వాళ్ళ నాన్న రావణాసురుడు అంతటి శక్తివంతుడు అనమాట ఇంద్రజిత్తు. ఈ ఇంద్రజిత్తుని పంపిస్తారు రావణాసురుడు. మరైతే ఇంద్రజిత్తు వెళ్తాడు కదా, హనుమని పట్టుకోగలిసాడా? నెక్స్ట్ ఏం జరిగింది అన్నది రేపటి కథలో నేను మీకు చెప్తాను, సరేనా? ఇప్పుడు క్వశ్చన్ అండ్ ఆన్సర్ సెషన్. నిన్న మిమ్మల్ని 3 క్వశ్చన్స్ అడిగాను. ఫస్ట్ క్వశ్చన్, ఈ కథలో ఎవరి స్వప్నం గురించి మనం చెప్పుకున్నాం? ఆన్సర్ త్రిజట స్వప్నం. సెకండ్ క్వశ్చన్, సీతమ్మ ఏ చెట్టు కింద ఉన్నది? ఆన్సర్ సింసుపా వృక్షం. థర్డ్ క్వశ్చన్, హనుమ సీతమ్మకు రాముడు గుర్తుగా ఏమిచ్చాడు? ఆన్సర్ రాముడి ఉంగరం. ఇప్పుడు ఇవాళ అడిగే 3 క్వశ్చన్స్. మరి ఇవాళ అడగబోయే క్వశ్చన్స్ ఏంటో వినండి. ఫస్ట్ క్వశ్చన్, సీతమ్మ చెప్పిన కథలో ఒక కాకి రాక్షసుడు ఉన్నాడు కదా, సీతమ్మను పొడిచాడు, ఆ రాక్షసుడి పేరేంటి? సెకండ్ క్వశ్చన్, సీతమ్మ తన గుర్తుగా రాముడికి ఇవ్వమని హనుమకు ఏమిటి ఇచ్చింది? థర్డ్ క్వశ్చన్, హనుమ చేతిలో చనిపోయిన రావణుడి కొడుకు పేరు ఏంటి? వీటి ఆన్సర్ మన కామెంట్ సెక్షన్లో పెట్టండి. రేపటి కథతో మళ్ళీ కలుద్దాం. ఓకేనా పిల్లలు? బాయ్.